ఇంట్లో అందరూ కూడా అక్షయ్ వాళ్ళని పిలుస్తూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే ఎక్కడా కనిపించకపోవడంతో ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు మామయ్య అని చెప్పి అంటూ ఉంటుంది అవని. అది విని అక్కడ ఉన్న వాళ్ళైతే ఏంటి కమల్ కూడా కనిపించటం లేదు, కమల్, శ్రీకర్, అక్షయ్ వీళ్ళు ముగ్గురు ఎక్కడికి వెళ్ళినట్టుగా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అవని అయితే ఏంటో ఫోన్ కూడా రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళైతే బయట నుండి గణేశుడిని ఎత్తుకొని వచ్చి జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ వాళ్ళ ముగ్గురు కూడా వినాయకుడిని ఎత్తుకొని వస్తూ ఉంటారు. ఇదంతా చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. అలా వాళ్ళు అయితే వినాయకుడిని తీసుకొని వచ్చి ఆ విగ్రహాన్ని అయితే ఇంట్లో పెడతారు. అలా దాంతో విఘ్నేశ్వరుడి పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. అలా విఘ్నేశ్వరుడి వేడుకల్లో వాళ్ళందరూ కూడా సరదాగా ఉండడం చూసి పల్లవి అయితే కుళ్ళుకుంటూ ఇప్పుడు ఎలాగైనా సరే ఈ ఈ ఈ వేడుకల్లో పెద్ద చిచ్చు చిచ్చు పెట్టాలి అని చెప్పి పల్లవి అనుకుంటూ ఉంటుంది. అలా వాళ్ళైతే విఘ్నేశ్వరుడి పూజలు అయితే జరిపిస్తూ ఉంటారు. ఇంతలో పల్లవి వాళ్ళ నాన్నని పక్కకు తీసుకొని వెళ్ళి డాడ్ నేను చెప్పింది తెచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ తెచ్చానమ్మా ఇదిగో అని చెప్పి జోబులో నుండి బయటకు తీసి దీంతో నువ్వేం చేస్తావమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ అవని అక్షయ్ బయటకు వచ్చాడని బాగా విర్రవీగుతుంది. ఆ అక్షయ్కే కలిపి ఇస్తాను చూస్తూ ఉండండి డాడ్, ఈ ఈ ఈ వేడుకల్లో వాళ్ళకి తెలియకుండానే మన చేతికి మట్టి అంటకుండానే అక్షయ్ని ఎలా కృంగగొడతానో అని చెప్పి పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి భార్య నుండి అవని తన భర్తను కాపాడగలదా? If you like this video please like, share and subscribe.